AP 5 న్యూస్కి స్వాగతం. నా పేరు లిడియా. ప్రధానమంత్రి పర్యటనలో రాష్ట్ర విభజన అంశాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రస్తావించలేదని మాజీ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. గుంటూరులో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు కదా, ఇన్ని విభజన హామీలు ఉన్నాయి, మనకు రావాల్సిన డబ్బులు ఎక్కడున్నాయి, కరెంటు బకాయిలు రావాల్సినవి ఉన్నాయి పక్క రాష్ట్రం నుంచి. ఇన్ని ఉన్నా కూడా ఒక్క ఈ విభజన హామీ గురించి కూడా ప్రస్తావన చేయనటువంటి పరిస్థితుల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎందుకున్నారో నాకు అర్థం కాదు. ఒక్కటి కూడా అడగల, గ్రాంట్ అడగకపోతే అడగకపోయారు, ఒక్క హామీలు నెరవేర్చమని అడగనటువంటి సందర్భం ఉంది. పోలవరం ఎత్తు గురించి మాట్లాడానా? దాని గురించి మాట్లాడాలా? పోలవరం ఎత్తు తగ్గించేశారు, దాని గురించి కూడా చంద్రబాబు నాయుడు గారు డయాస్ మీద వచ్చినటువంటి అవకాశాన్ని ప్రధానమంత్రి గారి దగ్గర ప్రస్తావన చేయలేకపోయినటువంటి దుస్థితిలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇది చాలా అన్యాయమైనటువంటి కార్యక్రమం. దీని మీద మరి ప్రజలు ఆలోచించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
ఈ మూడు రాజధానుల పేరు మీదనే మీరు మీ హయాంలో ఉన్నప్పుడు మూడు రాజధానుల పేరు చెప్పారు కదా, మిమ్మల్ని ఓడించడానికి కూడా అదే ప్రధాన అంశం. అమరావతిని మీరు భ్రష్టు పట్టించారనేది, వ్యవస్థని నాశనం చేశారనేది.
ఒక విషయం, ఎస్, మా మూడు రాజధానుల వల్లే మేము ఓడిపోయాం అనుకుంటే ఆయన అమరావతి వల్లే ఓడిపోయాను ఆయన అనుకోవాలిగా.
ఇప్పుడు అమరావతి వాళ్ళు కాదు కదా, ఇప్పుడు గెలిచాడుగా.
కాదు కాదు, అంతకుముందు ఆయన ఓడిపోయాడు కదా, నేను చెప్పేది ఆయన ఓడిపోయాడుగా, ఆయన చివరికి అమరావతిలోనే ఓడిపోయాడుగా. అమరావతిని డెవలప్ చేయలేక ఓడిపోయాడు అనుకోవాలి కదా, అమరావతిని సెలెక్ట్ చేసుకోవడం వల్లే ఓడిపోయాడు అనుకోవాలి కదా. ఒక్కొక్క ఓటమికి 1.25 లక్ష కారణాలు ఉంటాయి. చివరికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, అమరావతి అనేది అద్భుత నగరంగా తీర్చిదిద్దుతామని చెప్పినటువంటి అమరావతిలోనే చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోయినా కూడా ఆయనకి జ్ఞానోదయం కానటువంటి పరిస్థితి ఉన్నది అని నేను భావిస్తూ ఉన్నాను. 1.25 లక్ష కారణాలు ఉండొచ్చు ఓటమికి. అమరావతి ఒక కారణం కావచ్చు, లేదా మూడు రాజధానులు ఒకటి కారణం కావచ్చు, మరొకటి మరొకటి కారణం కావచ్చు, వాళ్ళు ముగ్గురు ఏకం కావడం కారణం కావచ్చు, 1.25 లక్ష కారణాలు కావచ్చు. కానీ ఇక్కడ నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే, అమరావతి అనే ఒక మహాపట్టణాన్ని నిర్మించడానికి రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టడం అనేది సైద్ధాంతికంగా తప్పని, అంత ఆర్థిక పరిస్థితి ఈ రాష్ట్రానికి లేదని, ఇది చాలా తప్పుడు నిర్ణయం అనేది మా అభిప్రాయం. ఆ తప్పుడు నిర్ణయం అనేది అమరావతి 1లో రుజువైంది, అమరావతి 2లో కూడా రుజువు కాబోతుంది. 45,000 ఎకరాలు అదనంగా తీసుకోవడం వల్ల ఇంతకు ముందు ఇచ్చిన రైతులు కూడా తీవ్రమైనటువంటి అన్యాయానికి గురికాక తప్పదనే విషయాన్ని కూడా నేను చెప్పదలుచుకున్నాను.
అమరావతిని ఈ 4 ఏళ్లలో పూర్తి చేస్తాము అని వాళ్ళు ఛాలెంజ్ అంటున్నారు. మీరు దీనికి ఛాలెంజ్ సిద్ధంగా ఉన్నారా?
నేను ఒక మాట చెబుతున్నా, గతంలో ఏం చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు?
2014-19లో ఎన్ని గ్రాఫిక్స్ చూపించాడు. ఇవాళ కూడా నిన్న గ్రాఫిక్స్ చూస్తున్నా నేను, అద్భుతమైన గ్రాఫిక్స్. ఇది సెల్ఫ్ సస్టైన్ అంటున్నాడు. ఏముంది అక్కడ అమరావతి? రోజు మనం ఇల్లు వచ్చేదే కదా, మేము వెళ్తున్నాం కదా. దూరం ఉన్నోడి గ్రాఫులు చూసి కంగారు పడతాడేమో కానీ రోజు వెళ్తున్నాం కదా. మొన్న వర్షం పడితే ఏమైందండి అమరావతి? మొన్న వర్షాలు కురిసినప్పుడు ఏమైంది అమరావతి? మునిగిపోలా? కార్లు వెళ్ళడానికి ఆగిపోలా? ఏంటిది? సో చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా అమరావతిని అద్భుతంగా తీర్చిదిద్దామని చెప్పి తీర్చిదిద్దలేక ఫెయిల్ అయ్యి అన్ని తాత్కాలికంగా కట్టి, నేను తెలియకొడుతానండి, సెక్రటేరియట్ 11 అంతస్తులు వేయడానికి కావాల్సిన పునాదులు వేసామన్నారు, దాని మీద వేయొచ్చుగా. మళ్ళీ ఎందుకు కొత్త కడుతున్నారు నాకు అర్థం కాలా. ఏం చేయాలి ఇప్పుడు? అసెంబ్లీ తాత్కాలికం కట్టారు, హైకోర్టు తాత్కాలికం కట్టారు, సెక్రటేరియట్ తాత్కాలికం కట్టారు, 5,000 కోట్లు ఖర్చు పెట్టారు, మళ్ళీ పర్మనెంట్ కడతారు. ఏం చేయాలి చెప్పండి? తాత్కాలికం కట్టి ఎందుకు తాత్కాలికం కట్టాలి? నువ్వు చేసిన తప్పేంటి? 10 సంవత్సరాల పాటు హైదరాబాద్ రాజధానిగా ఏర్పాటు చేసుకో, నీ ఉమ్మడిగా ఉండొచ్చు అని చెప్తే అది వదిలేసి పారిపోయించావు కదా. నీ తప్పిదం కదా అది, నీ దుర్మార్గం కదా అది. నిన్ను తంతే ఇక్కడికి వచ్చావు కదా నువ్వు. ఇక్కడికి వచ్చి అన్ని తాత్కాలికం తాత్కాలికం అని కట్టి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు. 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎవరు తప్పు చేశారు? ప్రజలు తప్పు చేశారు, నువ్వు తప్పు చేశావు. నువ్వు తప్పు చేసి కట్టుబట్టలతో వచ్చారంట. కట్టుబట్టలు ఎవరు రమ్మన్నారు నిన్ను? 10 సంవత్సరాలు అక్కడ రాజధానిగా ఉండమన్నారు మిమ్మల్ని. 10 సంవత్సరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టుకోమన్నారు. 2,500 కోట్ల రూపాయలు మేము ఇస్తామన్నారు, ప్రత్యేక హోదా ఇస్తామన్నారు, పోలవరం నిర్మాణం చేస్తామన్నారు. ఏదైంది ఒకటి చెప్పు. పోలవరం నిర్మాణం అయిందా? 2,500 కోట్లు మాత్రం ఇచ్చారు. పోలవరం నిర్మాణం కాలా, ప్రత్యేక హోదా రాలా. నువ్వు మాత్రం పారిపోయొచ్చావు, అక్కడ తంతారని పారిపోయి ఇక్కడికి వచ్చి అన్ని తాత్కాలికం తాత్కాలికం అని కట్టి డబ్బులన్నీ సర్వనాశనం చేసి ఇవాళ మళ్ళా అప్పుల కోసం ఎగబడతా ఉన్నావు. 52,000 కోట్ల రూపాయలు అప్పులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉందా ఇవాళ రాష్ట్రానికి? ఏదో కేంద్ర ప్రభుత్వం నీకు అనుకూలంగా ఉంది కాబట్టి వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, గ్రాంట్ ఇచ్చారా? పోనీ గ్రాంట్ తెచ్చుకో. సో చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైన అబద్ధాలు ఆడి అమరావతి పేరుతో ఆంధ్ర రాష్ట్రాన్ని మోసం చేస్తున్నారు. ఇది ఇవాళ కాకపోయినా అమరావతి రైతులకి, రాష్ట్ర ప్రజలకి, నలుచెరుగులా ఉన్న రాష్ట్ర ప్రజలకి, శ్రీకాకుళం దగ్గర నుంచి తిరుపతి, అనంతపురం అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా తెలిసి వస్తుంది. అమరావతి సర్వస్వం అనుకోవటం చాలా తప్పది. ఇది అన్యాయం, ఇది అక్రమం, ఇది దుర్మార్గం కూడా అని సందర్భంగా చెప్పదలుచుకున్నాను.
సార్, ఇంగ్లీష్ మీడియా ఛానల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏమని?
ముస్లిమ్స్ అందరూ కూడా ఉగ్రవాదులే అన్నారు. దీనికి మీరేమంటారు?
ఆయనకి నేనేంటంటే పవన్ కళ్యాణ్ గారికి కన్సిస్టెన్సీ ఉండదు. ముస్లింలే దేశభక్తులు అంటాడు, ముస్లింలే ఉగ్రవాదులు అంటాడు. మళ్ళా ఈ రకంగా కన్సిస్టెన్సీ లేనటువంటి స్టేట్మెంట్స్ పవన్ కళ్యాణ్ గారు ఇవ్వటం సర్వసాధారణం. ఆయన ఒక చిన్నపిల్లడు అంటాడు, అందుకనే మన మోడీ గారు చాక్లెట్ కూడా ఇచ్చాడు.
ఆయన కన్సిస్టెన్సీ ఉండదు. ఆయన ఎప్పుడు ఏ మాట మాట్లాడతాడో తెలియదు. ఇది నా అభిప్రాయం. నేను ఇంతకుముందు అనేక సందర్భాలు చెప్పాను, ఆయన రాజకీయాలకు పనికిరాడు బాబు అంటే మా వాళ్ళందరూ ఎగబడి ఓట్లు వేశారు. ఇప్పుడు కానీ తెలుసుకుంటారు. నేను చేసేది ఏముంది? ఓకే.
ఇంగ్లీష్ మీడియా ఛానల్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు.
ఏమని?
ముస్లిమ్స్ అందరూ కూడా ఉగ్రవాదులే అన్నారు. దీనికి మీరేమంటారు?
ఆయనకి నేనేంటంటే పవన్ కళ్యాణ్ గారికి కన్సిస్టెన్సీ ఉండదు. ముస్లింలే దేశభక్తులు అంటాడు, ముస్లింలే ఉగ్రవాదులు అంటాడు. మళ్ళా ఈ రకంగా కన్సిస్టెన్సీ లేనటువంటి స్టేట్మెంట్స్ పవన్ కళ్యాణ్ గారు ఇవ్వటం సర్వసాధారణం. ఆయన ఒక చిన్నపిల్లడు అంటాడు. అందుకనే మన మోడీ గారు చాక్లెట్ కూడా ఇచ్చాడు. ఆయన కన్సిస్టెన్సీ ఉండదు. ఆయన ఎప్పుడు ఏ మాట మాట్లాడతాడో తెలియదు. ఇది నా అభిప్రాయం. నేను ఇంతకుముందు అనేక సందర్భాలు చెప్పాను, ఆయన రాజకీయాలకు పనికిరాడు బాబు అంటే మా వాళ్ళందరూ ఎగబడి ఓట్లు వేశారు. ఇప్పుడు కానీ తెలుసుకుంటారు. నేను చేసేది ఏముంది?